నిన్న వచ్చిన ఈ వర్షాలు అనేవి యాక్చువల్గా గతంలో ఎప్పుడు రాలేదండి. గత 200 సంవత్సరాల డేటా తీస్తే 200 సంవత్సరాల్లో ఇంత రెయిన్ ఎప్పుడు రాలేదు. ఒక్కసారి రెయిన్ రావటం, దానివల్ల ఈరోజు మన యొక్క విజయవాడ నగరంలో అంటే పక్క ప్రాంతాల్లో కూడా యాక్చువల్గా జలమయం అయిపోయినాయి. ఒక కొండ విరిగి ఒక 5 మంది చనిపోవడం కూడా జరిగింది. అయితే దాని మీద యాక్చువల్గా సీఎం గారు నిన్న ఉదయం నుంచి యాక్చువల్గా దీని మీద గంట గంటకి మాకు కాన్ఫరెన్స్ పెట్టి చెప్తున్నారు. మేము కూడా ఇటు కలెక్టర్లతోనూ పోలీస్ అధికారులతోనూ డిజాస్టర్ మేనేజ్మెంట్ మొత్తంతో ఇరిగేషన్లతో కోఆర్డినేట్ చేసుకుంటాం. మార్నింగ్ నేను యాక్చువల్ ఇక్కడికి వచ్చాను బిట్వీన్ 9 and 10. నేను దాదాపు 1 కిలోమీటర్ నడిచిపోయా, మోకాళ్ళ మన నడువు దాకా నీళ్ళు వచ్చినాయి. అయితే మళ్ళీ ఇప్పుడు వస్తే అసలు ఈ 1 కిలోమీటర్ ముందే అంతాకు వచ్చినాయి, పెరిగిపోయినాయి నీళ్లు. నేను ఇరిగేషన్ ఏజెన్సీతో ఆ మినిస్టర్తోనూ వాళ్ళ సెక్రటరీతో మాట్లాడుతున్నా, ఇప్పుడు కూడా మాట్లాడాను. వాళ్ళు ఒకటే చెప్పారు, రేపు మార్నింగ్ దాకా పెరుగుతూ ఉంటుందని అంచనా వేసుకొని దాని ప్రకారం చర్యలు తీసుకోమన్నారు. ఎందుకంటే వాళ్ళే మనకు కరెక్ట్గా చెప్పగలరు. ఇప్పుడు కూడా మాట్లాడాను యాక్చువల్గా సీఎం గారు కూడా యాక్చువల్గా ఇప్పుడు వస్తున్నారు ఇక్కడికి. యాక్చువల్గా ఈ సిటీలో ఎక్కడెక్కడ ఈ లోతట్టు ప్రాంతాలు ఇబ్బంది పడినాయో దానికి తగిన ఏర్పాట్లు పోలీసు వాళ్ళు చేస్తున్నారు. దానికి సంబంధించి 1 లక్ష ప్యాకెట్లు ఫుడ్ ప్యాకెట్స్ అన్నా క్యాంటీన్ నుంచి యాక్చువల్గా మరొక అరగంట రాబోతున్నాయి. అదేవిధంగా 25 లక్షల వాటర్ ప్యాకెట్స్, వాటర్కి ఎవ్వరు ఇబ్బంది పడకుండా ఒక 25 లక్షలు ఏర్పాటు చేయమని కలెక్టర్ గారికి చెప్పాం. డిఫరెంట్ డైరీస్ నుంచి యాక్చువల్గా తీసుకొస్తున్నారు. అదేవిధంగా మిల్క్ కూడా ఒక 6 లక్షల ప్యాకెట్లు యాక్చువల్గా తీసుకొస్తున్నారు. తీసుకొచ్చి ఎవరెవరైతే ఇబ్బంది పడుతున్నారో ఈ విధంగా అన్ని చర్యలు తీసుకుంటూ అటు ఎమ్మెల్యేలు ఎంపీలు కూడా ఎప్పటికప్పుడు అన్ని ఏరియాలో తిరుగుతూ ప్రజలకు వీలైనంత వరకు, అంటే ఇబ్బంది లేదని మేము అంటం లేదు, ఇబ్బంది ఉంది, ఆ ఇబ్బందిని మినిమైజ్ చేయడానికి అన్ని విధాల అటు ప్రజాప్రతినిధులు అటు అధికారులు కూడా చేస్తున్నారు. 14-19లో నేను మంత్రిగా ఉన్నప్పుడు 430 కోట్లతో డ్రైన్ సిస్టమ్ శాంక్షన్ చేశాం. అది 50% అయింది. సరే, మా ప్రభుత్వమే కొత్త ప్రభుత్వం వచ్చింది, వాళ్ళు దాన్ని టచ్ కూడా చేయలే. మరొక 200 కోట్లు పెడితే అది పూర్తి అవుతుంది. నాకు ఉదయమే మన ముఖ్యమంత్రి గారు చెప్పారు, దాన్ని ఇమీడియట్గా ఈ యొక్క ఫ్లడ్ పోగానే ఇమీడియట్గా వాళ్ళని పిలిపించి ఆ వర్క్ని టేకప్ చేయమన్నారు. అయితే కొద్దిగా ఈ ఫ్లడ్ ఇదంతా తగ్గిన తర్వాత ఒక 4-5 రోజులు ఆల్రెడీ నేను మార్నింగే ఆ ఎల్ఎన్టీ వాళ్ళని ఫోన్లో కాంటాక్ట్ చేశాను. దానికి సంబంధించి ఒక 2 డేస్లో మీరందరూ ఇక్కడికి రండి, సీఎం గారు ఆదేశించారు, వెంటనే దాన్ని టేకప్ చేస్తాను. ఒక వారంలో అంటే ఈ ఫ్లడ్ తగ్గి ఈ ప్రజలందరూ సెటిల్ అయిన తర్వాత ఇమీడియట్గా దాన్ని టేకప్ చేసి వీలైన తొందరలో ఆ డ్రైన్ని ముఖ్యమంత్రి గారి ఆదేశం ప్రకారం డ్రైన్ కంప్లీట్ చేయడం జరుగుతుంది.
సార్, కొన్ని ఏరియాల్లో హెల్ప్ లైన్లు కొంచెం పనిచేయట్లేదు, ఫోన్ చేసినా రావట్లేదు అని చెప్తున్నారు. ఈ బుడమేరు వంతెన దగ్గర కూడా చాలా మంది ఇంకా అక్కడే ఉంది.
అంటే మార్నింగ్ వచ్చి యాక్చువల్గా ప్రజలు ఏంటంటే నీళ్లు తగ్గిపోతాయని బయటికి రాలేదండి.
Yes sir.
ఇప్పుడు నీళ్లు పెరిగేటప్పుడు ఒక్కసారి అందరూ రావాలంటున్నారు. దానికి యాక్చువల్గా స్పెషల్గా శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం ఇటుపక్క అంతా రాయలసీమ అన్ని దగ్గర నుంచి యాక్చువల్గా ఏ అయితే బోట్స్ ఉన్నాయో డిజాస్టర్ తెప్పించేటట్టుగా డిజాస్టర్గా మంత్రి గారితో కూడా మాట్లాడాము, హోమ్ మినిస్టర్ గారితో, ప్లస్ దానికి సంబంధించి సెక్రటరీతో మాట్లాడాము, సీఎం గారితో మాట్లాడాను. సీఎం గారే డైరెక్ట్గా ఆదేశించారు. అవి వస్తూ ఉన్నాయి. రావడానికి కొద్దిగా సమయం పడుతుంది, అక్కడి నుంచి ట్రావెల్ రావాలి కదా, వస్తుంది, చేస్తాం.
మీ అంచనా ప్రకారం విజయవాడ నగరంలో ఎన్ని ఏరియాలు వస్తాయి?
దాదాపు 7-8 ఏరియాలు అయితే బాగైనాయి. మా మున్సిపల్ శాఖ అయితే ఒక 20 ట్రాక్టర్లు ఉన్నాయంట. తర్వాత వాళ్ళ కాంట్రాక్టర్ దగ్గర 200 ట్రాక్టర్లు ఉన్నాయంట. నేను కమిషనర్ చెప్పాను, మొత్తం ట్రాక్టర్లని 220 తీసుకొచ్చి లోపల పెట్టేయండి, ఎవరి పాటు వాళ్ళు సామాన్లు తెచ్చుకుంటారని కలెక్టర్ గారు కూడా చెప్పాను. మొత్తం ఈ ఏరియా, ఈ యొక్క విజయవాడ నగరంలో ఎన్ని ట్రాక్టర్లు ఉన్నాయో వాళ్ళందరినీ స్వాధీనం చేసుకొని ఇమీడియట్గా లోపల, అంటే అన్ని పడవలు వచ్చి అందరినీ తీసుకురావడం టైం పడుతుంది కాబట్టి కనీసం ట్రాక్టర్లు పంపించేస్తే దాంట్లో వచ్చేవాళ్ళు వచ్చేటట్టు చేస్తాను. కలెక్టర్ గారికి ఆదేశం ఇచ్చాము, అది కూడా జరుగుతుంది.